గుడ్లగూబలు మానవాళికి ఎంతో మేలు చేస్తున్నాయి. ఒక్క గాదె గుడ్లగూబ లేదా బార్న్ ఔల్ తన జీవిత కాలంలో పదకొండు వేల ఎలుకలను తింటుందని అంచనా. తద్వారా పదమూడు టన్నుల ఆహార పంటలను కాపాడుతుందని ఒక పరిశోధనలో తేలింది. ఇంత మేలు చేస్తున్న గుడ్లగూబలను అపోహలతో, అపనమ్మకాలతో మనుషులు దూరం చేసుకుంటున్నారు. ఏటా ఆగస్టు నాలుగవ తేదీన ఔల్ అవేర్నెస్ డేగా ప్రపంచం జరుపుకుంటుంది. చాలా మంది గుడ్లగూబను నేరుగా చూసి ఉండకపోవచ్చు, ఎందుకంటే అవి రాత్రులు ఎక్కువగా సంచరిస్తాయి. వాటి పెద్ద పెద్ద కళ్ళు విచిత్రమైన అరుపులతో ప్రత్యేకంగా నిలుస్తాయి. గుడ్లగూబల్లో ఎవ్వరికీ పెద్దగా తెలియని ప్రత్యేక లక్షణాలు చాలానే ఉన్నాయి. ఇతర పక్షుల్లా కాకుండా గుడ్లగూబలకు కళ్ళు మనుషులకు మొహం మీద ఉన్నట్లుగా ఉంటాయి. అందుకే వాటి తలను రెండు వందల డెబ్బై డిగ్రీలు తిప్పి చూడగలవు. ఈ ప్రత్యేక లక్షణం కారణంగా కొందరు చేతబడి క్షుద్ర పూజలకు వీటిని ఉపయోగిస్తున్నారు. చాలా మంది అపశకునంగా భావిస్తూ వాటి గూళ్లను నాశనం చేస్తున్నారు. దీంతో గుడ్లగూబల ఉనికికే ప్రమాదం ఏర్పడింది. గుడ్లగూబలు రాత్రి వేళల్లో చురుగ్గా వేటాడతాయి. సాధారణంగా పక్షులు గాల్లోకి ఎగిరినప్పుడు రెక్కల శబ్దం వినిపిస్తుంది. కానీ గుడ్లగూబలు నిశ్శబ్దంగా ఎగురుతాయి. అవి జంతువులకు దొరకకుండా వాటిని మభ్యపెట్టేందుకు ప్రత్యేక ఈకల రంగుతో చెట్టు బెరడు ఆకుల్లో కలిసిపోతాయి. గుడ్లగూబలు అనాదిగా మానవ సంస్కృతిలో భాగమయ్యాయి. ప్రాచీన గ్రీస్లో వీటిని జ్ఞానం అందించే దేవత ఎథినాగా భావించి పూజించారు. గుడ్లగూబల్లో ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కంటే ఎక్కువ రకాలున్నాయి. అవి మనుషుల మీద దాడి చెయ్యవు. గుడ్లగూబను మహాలక్ష్మి వాహనంగా పరిగణిస్తారు. గుడ్లగూబ అరుపు గురించి ఒక మూఢనమ్మకం ఉంది. అది వినిపించిన చోట లేదా ఇంట్లో ఏదైనా సమస్య కలుగుతుందని లేదా అనుకోని సంఘటన జరుగుతుందని భావిస్తారు. అందుకే చాలా మంది గుడ్లగూబ అరుపు వినగానే భయపడతారు. ఇలాంటి ఎన్నో అపోహలు, అపనమ్మకాలు గుడ్లగూబలను మనుషుల నుంచి దూరం చేశాయి.